ఇది ఒరిస్సాలో జరిగిన భీకర యుద్ధం. ఒరిస్సాలో ఒక అబ్బాయి ఒక అమ్మాయి ప్రేమించుకున్నారు. మొదట వాళ్ళిద్దరూ సోషల్ మీడియాలో పరిచయం అయ్యారు. ఆ పరిచయం ప్రేమ, ఫ్రెండ్షిప్. నీకు మీ అమ్మా నాన్న వద్దా, నేను కావాలా, అయితే నాకు కూడా మా అమ్మా నాన్న వద్దు, నాకు నువ్వే కావాలి అని వీడు. ఇద్దరూ పేరెంట్స్ని వదిలేసి బయటికి వెళ్ళి బతుకుదాం అనుకున్నారు. ఇంకాస్త సీరియస్గా డిస్కస్ చేసుకుందాం అనుకొని ఆ అమ్మాయి ఇంటికి వీడు వెళ్ళాడు. అదేంటి నువ్వు ఒక్కడివే వచ్చావు, మనకంటూ ఓ సపోర్ట్ ఉండాలి కదా, నా తరపున ఎలాగూ ఎవరూ లేరు, నా తరపు నుంచి ఎవరినైనా తీసుకొస్తే మా ఇంట్లో తెలిసిపోతుంది, మనం ఎక్కడికైనా వెళ్ళి బతకాలనుకున్నప్పుడు మనకు అక్కడ రూమ్ చూడడానికి, రెంట్ మాట్లాడడానికి మనకంటూ ఒకడు ఉండాలి అని చెప్పింది. ఓ అదెంత భాగ్యం చిన్ని అని వీడు పోయి ఏం చేశాడు, వాడి ఫ్రెండ్ని తీసుకొచ్చాడు. ఆ అమ్మాయి రూమ్కి ఫ్రెండ్ని తీసుకొచ్చాడు. తీసుకొచ్చి మాట్లాడుతూ ఉండగా ఆ ఇంట్లో వాళ్ళు వచ్చారు. అంటే నిబ్బి వాళ్ళ అమ్మ నాన్న వచ్చారు, వాళ్ళ అమ్మ నాన్న తమ్ముడు వీళ్ళందరూ వచ్చారు. వీళ్ళందరూ రాగానే లవర్గాడు పారిపోయాడు, ఫ్రెండ్ గాడు ఇంట్లో దొరికిపోయాడు. అర్థమైందా మీకు? తీసుకొచ్చాడు కదా ఫ్రెండ్ని, ఆ ఫ్రెండ్ గాడు ఇంట్లో జామ్ అయిపోయాడు. ఆ జాంకాయ గాడేమో పారిపోయాడు తప్పించుకొని. వీడిని కుదిపి కుమ్మేసి కల్లేసి మెల్లేసి ఆపేసి ఊపేసి వాళ్ళిద్దరికి వెంటనే పెళ్లి చేసేసారు. ఆడు భయపడి పారిపోయాడు. చేతకాని వెధవ, నువ్వు దమ్మున్న మొగోడివి అంటే అది కాదు అది కాదు ఓ నహిహే అని వాడు చెప్పే లోపల వినకుండా వాడు కూడా మంచి ఛాన్స్ అనుకున్నాడు. ఎలాగో పెళ్లి కావట్లేదు, పిట్ట బాగానే ఉంది, వాళ్ళే పెళ్లి చేస్తామంటున్నారు, కొడితే కొట్టారు చెప్పుతో, నా గుడ్డులో ఇది అని పెళ్లి కొప్పేసుకున్నారు. బలవంతంగానే పెళ్లి జరిగింది. ఇది అక్షరాలా జరిగింది ఒరిస్సాలో ఒక 4 రోజుల క్రితం జరిగింది. సూపర్ డూపర్ డీలక్స్గా పిక్చర్ హిట్ అయింది. ఆ అమ్మాయికి భర్త దొరికాడు, పిరికివాడు అని తెలిసిపోయింది ఆ అమ్మాయికి కూడా. వీడికి కూడా అదృష్టం కలిసి వచ్చింది. వాడు మాత్రం ఎదవయ్యాడు. Please subscribe my channel.